మహబూబ్ నగర్ నియోజకవర్గంలో మరియు రాష్ట్రంలో గత 5 సంవత్సరాలుగా బాధపడుతున్న వేలాది మంది బాధితుల తరఫున నేను ఒక బాధితుడిగా, ఫోన్ ట్యాపింగ్ బాధితుడిగా గత 5 సంవత్సరాల్లో జరిగిన నిర్బంధ పాలన, స్వేచ్ఛను హరించి బెడ్రూమ్లోకి తొంగి చూసే అధికార వ్యవస్థకు వ్యతిరేకంగా ఈరోజు డీజీపీ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మీ అందరికీ తెలుసు, ఎస్ఐబిలో ఉన్న కొంతమంది ఆఫీసర్సు, జిల్లాలో ఉన్న కొంతమంది రాజకీయ నాయకులు కలిసి తనకు ఇష్టం లేని వాళ్ళ మీద, రాజకీయ ప్రత్యర్థుల మీద, మీలాంటి జర్నలిస్టుల మీద, నిజాలు నిగ్గుదేల్చే సివిల్ సొసైటీ నాయకుల మీద, పౌర హక్కుల నాయకుల మీద, ప్రశ్నించే గొంతుకల మీద ఫోన్ ట్యాపింగ్ అనే బ్రహ్మాస్త్రాన్ని వాడి వాళ్ళ గొంతుకలను మూసే ప్రయత్నం చేసిన విషయం మీకు తెలుసు. ఇది కేవలం రాజకీయ పరంగానే కాకుండా ఆస్తులు కొల్లగొట్టడంలో ప్రజల ధన మన ప్రాణాలతోటి యథేచ్ఛగా ఆటలాడుకున్న విషయం ఈ రాజకీయ నాయకుల, పోలీస్ అధికారుల అపవిత్ర కలయికతోటి ఈరోజు తెలంగాణ భ్రష్టుపట్టిపోయిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. మేమంతా ఉద్యమకారులం. నిర్బంధ పాలన నుంచి స్వేచ్ఛ తెలంగాణలోకి అడుగు పెట్టాలే, మా పిల్లల భవిష్యత్తు బంగారుమయం కావాలని చెప్పి ఉద్యమాలు చేసినాం. కానీ తెలంగాణ వచ్చిన తర్వాత సీమాంధ్ర పరిపాలనలో ఉన్న నిర్బంధానికంటే కూడా 1000 రెట్లు ఎక్కువ నిర్బంధాన్ని మనం చూసినాం. ఆ నిర్బంధంలో భాగంగా మా మహబూబ్ నగర్ జిల్లాలో వందలాది వేలాది మంది ఫోన్ ట్యాపింగ్ అనే ఈ వైరస్కు గురైపోయింది. ఈ దుర్మార్గపు చర్యలు అక్కడ ఉన్న బీఆర్ఎస్ నాయకులు, మాజీ మంత్రులు, ఒడిగట్టారన్న విషయం మహబూబ్ నగర్లో ఎవరిని అడిగినా చెప్తారు. ఇప్పుడు జరుగుతున్న రాష్ట్ర వ్యాప్తంగా మన డీజీపీ గారి నేతృత్వంలో, సిట్ శ్రీనివాస్ రెడ్డి గారి నేతృత్వంలో, కమిషనర్ ఆఫ్ పోలీస్ హైదరాబాద్ వారు చేస్తున్న ఇన్వెస్టిగేషన్లో భాగంగా తీగలాగితే డొంక కదిలినట్టుగా మొత్తం తెలంగాణ వ్యాప్తంగా సర్వర్లను పెట్టి అక్కడ లోకల్గా ఉన్న ప్రజల మీద ట్యాపింగ్ ఆయుధాన్ని ప్రయోగించిన విషయం ఇప్పుడు పేపర్ల ద్వారా, మీడియా ద్వారా తెలుసు. ఇది మా అందరికీ గతంలో కూడా అనుభవం. నా ఫోన్ కూడా స్వయంగా ట్యాప్ చేసిండ్రు ఎలక్షన్లలో, మా బంధువుల ఫోన్లు ట్యాప్ చేసిండ్రు, మా స్నేహితుల ఫోన్లు ట్యాప్ చేసిండ్రు, ఇక్కడ ఉన్న కాంగ్రెస్ నాయకులు అందరి ఫోన్లు కూడా ట్యాప్ చేసి వాళ్ళ ప్రతి కదలికను మా లోకల్గా ఉన్న బీఆర్ఎస్ నాయకులకు చేరవేసే కార్యక్రమం చేసింది. అక్కడ ఉన్న మాజీ మంత్రి గారు, మిగతా బీఆర్ఎస్ నాయకులు ఫలానా వాళ్ళ ట్యాప్ నెంబర్లు ట్యాప్ చేయండి అంటే ఇక్కడ ఉన్న పోలీసు వ్యవస్థ, ఎస్ఐబిలో ఉన్న కీలకమైన అధికారులు ఆ ట్యాప్ చేసి కాల్ రికార్డ్స్ చేసి మళ్ళా వాళ్ళకు పంపించేవాళ్ళు. ఆ కాల్ రికార్డ్స్ తీసుకొని అందులో ఏదైనా ప్రతికూలమైన అంశం ఉంటే, ఏదైనా లావాదేవీ ఉంటే దాన్ని తీసుకొని బ్లాక్మెయిలింగ్కు పాల్పడిన చరిత్ర మహబూబ్ నగర్లో కోకల్లుగా ఉంది. అందుకే ఒక ప్రజాప్రతినిధిగా రాజ్యాంగాన్ని పర్యవేక్షించే బాధ్యతలో ఉన్నాను కాబట్టి, నేను కూడా బాధితుండే కాబట్టి ఈరోజు డీజీపీ గారికి ఆధారాలతో సహా ఫోన్ ట్యాపింగ్ జరిగింది, phone tapping, unauthorised phone tapping బాధ్యత ఎవరి మీద పెడతారో ఇన్వెస్టిగేషన్ చేసి చట్టపరంగా శిక్షించాలని చెప్పి వారిని కోరడం జరిగింది. ఈరోజు చిన్న విషయం కాదు, ఫోన్ ట్యాపింగ్ అంటే సాధారణ నేరం కాదు. ఒక వ్యక్తి ప్రైవేట్ జీవితంలోకి చొరబడి కుటుంబంలో డ్రాయింగ్ రూమ్లకో బెడ్రూమ్లకో పరిమితమైన రహస్యాల్ని వేరే వాళ్ళు విని వాళ్ళ స్వార్థానికి ఉపయోగించుకుంటున్నారు. ఇంతకంటే దుర్మార్గం ప్రజాస్వామ్యంలో ఇంకోటి ఉండదు. అటువంటివి జరిగినాయి కాబట్టి ఈరోజు మేమందరం కూడా బయటికి వచ్చి లిఖితపూర్వకంగా డీజీపీ గారికి ఫిర్యాదు చేస్తూ ఉన్నాం. మన రాజ్యాంగం మనకు కొన్ని హక్కులను కల్పించింది. ప్రాథమిక హక్కులు, ఫండమెంటల్ రైట్స్ వైలేషన్ ఈ phone tapping, unauthorised phone tapping, article 14, article 19, article 21 వీటన్నిటి ఉల్లంఘన కూడా ఈ ఫోన్ ట్యాపింగ్ ద్వారా, అనాథరైజ్డ్ ఫోన్ ట్యాపింగ్ ద్వారా జరుగుతున్నది. అందుకే వీటిని చరమగీతం పాడాలే. గత 5 సంవత్సరాలుగా ఎవరి ఒత్తిడితోటి ఫోన్ ట్యాపింగ్ చేసిండ్రో, ఎవరు సూచన ఇస్తే ఫోన్ ట్యాపింగ్ చేసిండ్రో, ఎవరు రిక్వెస్ట్ చేస్తే హైదరాబాద్లో ఉన్న అధికారులు ట్యాప్ చేసిండ్రు, లేదు వివిధ జిల్లాలలో సర్వర్లు పెట్టుకొని అక్కడ లోకల్గా ఉన్న పారిశ్రామికవేత్తలను, బంగారు వర్తకులను, డబ్బున్న వాళ్లను, రియల్ ఎస్టేట్ లావాదేవీలు చేసే వాళ్ళను, వీళ్ళందరినీ కూడా వాయిస్ విని వాళ్ళతోటి లావాదేవీలు చేసిండ్రు. ఇవన్నీ కూడా తెలంగాణ సమాజానికి తెలియాలి అని చెప్పి నేను డీజీపీ గారిని కోరుకుంటా ఉన్నా. కేవలం హైదరాబాద్ బేస్డ్గా మీరు ఇన్వెస్టిగేషన్ చేస్తే లక్షలాది మంది బాధితులు జిల్లాల్లో ఉన్నారు. అక్కడ కూడా మీరు ప్రతి జిల్లాలో కూడా దీనికి ఒక ప్రత్యేక సెల్ ఏర్పాటు చేయాలి. బాధితులు ఫిర్యాదు చేస్తారు, వాళ్ళ ఎవరి మీద అయితే ఫిర్యాదు చేస్తుండ్రో వాళ్ళు రాష్ట్ర ముఖ్యమంత్రి అయినా సరే, కానిస్టేబుల్ అయినా సరే, వాళ్ళ మీద సమగ్రమైన కూలంకషమైన విచారణ జరగాలని చెప్పి మేము డీజీపీ గారిని కోరుతా ఉన్నా. భవిష్యత్తులో ఇటువంటి ఫోన్ ట్యాపింగ్కు ఏ ప్రభుత్వం కానీ ఏ పోలీస్ అధికారి కానీ పాల్పడకుండా ఉండేటట్లుగా మీరు విచారణ చేసి దోషులను శిక్షించాలి, కటకటాల వెనక్కి తీసుకెళ్ళాలి అని చెప్పి వారిని రిక్వెస్ట్ చేసిన. ఇంకొక ప్రధానమైన విషయం, గతంలో ఇంటెలిజెన్స్ గేదరింగ్ ఉండేది, అది హ్యూమన్ ఇంటెలిజెన్స్. కానీ ఇప్పుడు అధునాతనమైన టెక్నాలజీ వచ్చింది. భారత ప్రభుత్వ పర్మిషన్ లేకుండా ఇజ్రాయెల్ నుంచి, రష్యా నుంచి అధునాతమైన ఇన్స్ట్రుమెంట్స్ తీసుకొచ్చి రాజకీయ నాయకులు, బిజినెస్ మెన్ల ఇంట్ల చుట్టుముట్టు మోహరించి ఏ అనుమతి లేకుండా వినడం అనేది చట్టరీత్యా నేరం. టెలికమ్యూనికేషన్స్ బిల్లు మొన్ననే పార్లమెంట్లో ప్రవేశపెట్టడం జరిగింది. అందులో కూడా ఇటువంటి చట్ట వ్యతిరేక కార్యక్రమాలు ఎవరు చేసినా సరే కఠినమైన శిక్ష దాంట్లో ఉంది. ఏ చట్టం కూడా ఒప్పుకోదు అనాథరైజ్డ్ టెలిఫోన్ ట్యాపింగ్. కేవలం రాష్ట్ర ప్రభుత్వంలో కొంతమందికి, కేంద్ర ప్రభుత్వం ద్వారా కొంతమందికి కొన్ని ప్రత్యేక నియమాలను అనుసరించే ట్యాపింగ్కి అనుమతి జరుగుతుంది. వాటన్నిటిని తుంగలో తొక్కి ఇష్టమున్న వాళ్ళ పేర్లు దాంట్లో ఎక్కించిండ్రు. వందల మంది ఈ ట్యాపింగ్ వ్యవస్థలో భాగస్వాములు అయినరు. దీనికి అప్పుడున్న గత ప్రభుత్వంలో ఉన్న ముఖ్యమంత్రి కాడ నుంచి, మంత్రుల కాడ నుంచి, కీలకమైన అధికారుల కాడ నుంచి, నియోజకవర్గాలున్న ఎమ్మెల్యేలు, మంత్రుల వరకు పూర్తిగా భాగస్వాములు అయినరు. నేను అందరు ఎమ్మెల్యేలు ఇట్లుంటారని నేను అనట్లేదు, అందరి మంత్రులు కూడా ఫోన్ ట్యాపింగ్ పాల్పడతారని నేను అంటలేను. నిజాన్ని నిగ్గుదీల్చి ప్రజల ముందు పెట్టాల్సిన బాధ్యత ఇప్పుడున్న అధికార యంత్రాంగాంది, ఇప్పుడున్న ప్రభుత్వాలది. కాబట్టి ప్రభుత్వంలో మేము కూడా భాగస్వాములమే కాబట్టి మొట్టమొదటి బాధితుడిగా నేనే ఈరోజు కంప్లైంట్ ఇస్తా ఉన్నాను. దీన్ని ఖచ్చితంగా ఇన్వెస్టిగేషన్ చేస్తానని చెప్పి డీజీపీ గారు చెప్పింది.
తినన్నా
ఇంకొక విషయం.
అయిపోయి తినన్నా తినన్నా చెప్పండి.